ప్రతి నెల కరెంటు వాళ్ళు కరెక్ట్ టయానికి వచ్చి బిల్లు చేతిలో పెట్టేసి పోయేవాళ్ళు. కానీ అదేందో ఈసారి ఇంకా రాలేదేందబ్బా అనుకుంటాండా. కానీ ఈసారి కరెంటు బిల్లు ఇచ్చేదానికి డైరెక్ట్గా మా నియోజకవర్గం ఎమ్మెల్యేనే ఇంటికి వచ్చేసినాడు. ఎట్టా ఉన్నారమ్మా, బాగున్నారా అని కుశల ప్రశ్నలు వేసి మరీ కరెంటు బిల్లు చేతిలో పెట్టినాడు. అదేందబ్బా ఎమ్మెల్యే వచ్చి కరెంటు బిల్లు ఇచ్చినాడు అనుకున్నాం. కానీ ఈ మధ్య చాలా ఊర్లలో లీడర్లే కరెంటు బిల్లులు కొడతాండారంట. ఎందుకో తెలియాలంటే ఈ వార్త చూడాల్సిందే.
పథకాలు పెట్టినామంటే పెట్టినామన్నట్టు కాదు, పెట్టిన పథకాలను అమలు చేయాలన్నట్టే ఒక్కోటి అమలు చేసుకుంటూ వస్తున్నారు తెలంగాణలో షేయి పార్టీ సర్కారు వాళ్ళు. అట్ట ఉత్తగానే అమలు చేసినామంటే చేసినామన్నట్టు కాదు, పబ్లిక్కు ఎరక చేయాలి. మనమే పోయి పబ్లిక్కు ఎరక చెప్పాలన్నట్టే మంత్రులు ఎమ్మెల్యేలు పబ్లిక్లకు పోయి ఎరక చెప్తున్నారు. అమలు చేసిన పథకాలను వాళ్ళ చేతుల మీదంగానే సాల్వ్ చేస్తున్నారు. అట్ట ఇప్పుడు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల దానిక ఫ్రీగా కరెంట్ ఇస్తామని ఓట్ల ముంగట చెప్పిన ముచ్చట యాదుకున్నదే కదా. అట్టగా పథకాన్ని సాల్వ్ చేసినామనేటి ముచ్చట పబ్లిక్ కు ఎరక చెప్పేటందుకు ఊళ్ళ బాట పట్టిర్రు. మంత్రులు ఎమ్మెల్యేలే ఇంటింటికి తిరిగి కరెంటు బిల్లులు కొడుతున్నారు.
వచ్చింది సార్.
రైట్. 20,000 రూపాయలు సేఫ్ అయింది సిలిండరు.
ఇటు పెద్దపల్లి జిల్లాలున్న మంథనిల మంత్రి శ్రీధర్ బాబు సారు ఇంటింటికి తిరిగి కరెంటు బిల్లులు కొట్టిండు. ఓట్లకు ముంగట చెప్పినట్టే కరెంటు బిల్లులు లేకుండా చేసినాం అనుకొచ్చిండు మంత్రి సారు. హైదరాబాద్ పట్టణంలో ఉన్న అమీర్పేట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ సారు స్కానర్ పెట్టి సున్నా బిల్లును స్కాన్ చేసిండు. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటకెళ్ళబోతే అక్కడి ఎమ్మెల్యే ఆదినారాయణ సారు సుత కరెంటు బిల్లులు కొట్టిండు. 200 యూనిట్ల కంటే తక్కువ కరెంటు కాలితే ఇక బిల్లులు కట్టేదే లేదని పబ్లిక్ కు ఎరక చెప్పిండు. ఇటు మానకొండూర్లో కూడా అక్కడి ఎమ్మెల్యే సారే దగ్గరుండి బిల్లులు కొట్టిండు. ఇటు ములుగు జిల్లాలున్న వెంకటాపురంలో సర్కారు అధికారులు వచ్చి సున్నా కరెంటు బిల్లులు కొట్టి పబ్లిక్ కు అందించారు. ఇగో ఇట్ట మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరి జాగల్లా వాళ్ళు పబ్లిక్ లో తిరుక్కుంటా ఇంటింటికి పోయి మీటర్ల కాడ స్కాన్ చేసుకుంటా సున్నా కరెంటు బిల్లులు కొట్టి పథకాన్ని సాల్వ్ చేసిర్రు.